మామూలుగా చనిపోయినటువంటి బాధితుడు దళితుడు. దళితుడు అంటే ఎస్సీ కులానికి చెందిన, మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి. మన మనం దళితులు పోరాడి సాధించుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం కింద ఆ కుటుంబానికి తప్పనిసరిగా కేసు నమోదు చేయాలి.
ఇప్పుడు ఆ కుటుంబానికి ఆ లోటు తీర్చడానికి మీ కమిషన్ తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ ఎటువంటి ఆర్థిక సాయం కానీ ఇంకొకటి
చట్టంలోనే ఏం చెప్తుందంటే తగిన ఒక పది లక్షలు అట్లా కుటుంబానికి తప్పనిసరిగా ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి నేను చెప్పడం కాదు, చట్టం చెప్తుంది. ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన చట్టం ఇది. ఆ చట్టం చెప్తుంది. ఆ కేసును నమోదు చేయడం వల్ల మా మళ్ళీ ఇటువంటి ఘటనలు జరగకుండా ఉంటాయి కాబట్టి వెంటనే ప్రభుత్వమే ఇందులో భాగస్వామ్యం ఉంది కాబట్టి ప్రభుత్వం తరపున జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టరే బాధ్యత వహించాలా. వాళ్లకు ఉండడానికి ఇల్లు కూడా లేదు కాబట్టి ఆ కుటుంబానికి చిన్న ఆంజనేయ ఆధారం కాబట్టి తప్పనిసరిగా ఆ కుటుంబానికి ఈ ఇల్లు లేని కుటుంబానికి ఇళ్ళని శాంక్షన్ చేయడంతో పాటు అదేవిధంగా కుటుంబంలో కొడుకుకి ఉద్యోగం కూడా ఇవ్వాలని చట్టమే చెప్తుంది. కాబట్టి ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు దీనికి ఎంత హత్యగా పరిగణిస్తారా, దేని విధంగా మీరు మానవ వేదిక?
మేమైతే హత్యగానే పరిగణిస్తున్నాం. వెయ్యి మంది దాదాపు ఎనిమిది వందల మందిని ఒక పత్రికలో, వెయ్యి మందిని ఒక పత్రికలో మరి ఈ దేవరగట్టు బన్నీ ఉత్సవంలో జరిగే అరాచకాన్ని ఆపడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని జిల్లా ఎస్పీ గారే ప్రకటించారు. మరి రక్షించాల్సినటువంటి వాళ్ళు ఆ తప్పనిసరిగా పల్లకిని చేరవేసే దాంట్లో మేము మా గ్రామానికే తీసుకెళ్లాలని మరి అరికెర గ్రామస్తులు పోటీగా నెరణికి తాండా, నెరణికి గ్రామ ప్రజలతో, కొత్తపేట గ్రామ ప్రజలతో వాళ్ళు పోటీ పడి తీసుకుపోతున్నటువంటి క్రమంలో ప్రభుత్వం చెప్తున్నట్టు అది కనుక అక్కడ రక్షణ కల్పించినట్లయితే సీసీ ఫుటేజ్ ఉంటుంది. తప్పనిసరిగా సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది. మాకు తెలిసినంత వరకు ఆ అక్కడ రక్షణగా ఉండాల్సినటువంటి పోలీసులు ఎక్కడా కనపడలేదని చెప్పేసి మరి చిన్న ఈరన్న చిన్న ఆంజనేయ వెంట వెళ్ళినటువంటి ఐ ఐదు మంది కూడా అదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. దేవరగట్టులో జరిగినటువంటి ఘటనల్లో చిన్న ఆంజనేయులకు సంబంధించి కేసే నమోదయిందా లేదా అన్నది కూడా అర్థం కావడం లేదు. కేసు రిజిస్టర్ చేయలేదనే మేము నమ్ముతున్నాం. అయితే బాధిత కుటుంబం నుంచి మేనల్లుడైనటువంటి పరశురాం శవాన్ని తీసుకొని వచ్చాడు పోలీసుల ద్వారా. హాస్పిటల్లో ఉన్నటువంటి శవాన్ని తీసుకొచ్చినప్పుడు అతని చేతిలో ఒక కాగితం పెట్టినారు. ఆ కాగితంలో ఎమ్మెల్సీ కింద మరి చికిత్స చేసినట్టు, ఆసుపత్రికి తీసుకొని వచ్చినప్పటికే చిన్న ఆంజనేయ చనిపోయినట్టు చూపారు. మరి దీనికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలా? మరి స్పందించని పక్షంలో మరి జిల్లా కలెక్టర్ గారైతేనేమి, జిల్లా ఎస్పీ గారైతేనేమి వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయాల్సి ఉంటుందని మేము భావిస్తూ ఉన్నాము. ఆ విషయంలో స్పందించని సం పక్షంలో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ మృతి చెందినటువంటి చిన్న ఆంజనేయ కుటుంబానికి ఉద్యోగాన్ని, కొడుకుకు ఉద్యోగం ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ ఎస్టీ అత్యాచార చట్టం కింద ఈ కేసును నమోదు తప్పనిసరిగా చేయాలా? చేసినప్పుడే బాధితునికి న్యాయం జరుగుతుంది. మరి ఈ ఇట్లాంటి ఉత్సవాలు జరిగినప్పుడు జిల్లా ఎస్పీ గారి సమక్షంలో జరిగినటువంటి ఈ ఘటనకి చట్టం చట్టానికి సంబంధం ఉందా లేదా? మరి చట్ట ప్రకారం చర్య తీసుకోవాల్సి వస్తే మరి పోలీసులు కూడా ఈ యొక్క ఈ ఏదైతే మాల మల్లేశ్వర స్వామి పల్లకిని తమ గ్రామానికి తీసుకెళ్లాలని చెప్పేసి జరిగినటువంటి ఘర్షణలో మరి సీసీటీవీ ఫుటేజ్ ఉంటే అర్థమవుతుంది పోలీసుల రక్షణ ఎంత మేరకు ఉంది అనేది. తప్పనిసరిగా రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత అది. ఆ భద్రతా వైఫల్యం వల్లనే ఈరోజు చిన్న ఆంజనేయులు చనిపోవడం అనేది జరిగిందని మేము బలంగా నమ్ముతున్నాం. అదే విషయాన్ని బాధిత కుటుంబం కూడా నిర్ధారిస్తున్నారు. అతను చాలా ఆరోగ్యవంతుడని, అతను అతనికి ఎటువంటి గుండెపోటుకు సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులు కూడా లేవని వాళ్ళు తెలియపరుస్తున్నారు. కాబట్టి మేము మానవ హక్కుల వేదికగా, అదే విధంగా ఐఎఫ్టియు సంస్థగా ఈ రెండు సంస్థల తరపున మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయడంతో పాటు జిల్లా కలెక్టర్ మీద, జిల్లా ఎస్పీ మీద చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ప్రజల్లో విస్తృతంగా జరిగిన వాస్తవాన్ని ప్రచారం చేయవలసిందని చేయవలసి వస్తుందని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. నా పేరు యూజీ శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడిని, మానవ హక్కుల వేదిక ఆదోని. లో చిన్న ఆంజనేయ చనిపోయిన తర్వాత మరి బాధిత కుటుంబానికి ఆలూరు ఎస్ఐ గారు వీడియో పెట్టడం వల్ల, అది వీడియో వైరల్ కావడం వల్ల విషయం తెలిసింది. ఆ తెలిసిన తర్వాత మరి బాధిత కుటుంబం అక్కడికి ఆ బాధితుడు చనిపోయినటువంటి చిన్న ఆంజనేయ అల్లుడు, మేనల్లుడు ఆ పరశురాం వెళ్ళడం జరిగింది. వెళ్ళడం జరిగినప్పుడు ఆ పోలీసులు కనీసం చిన్న ఆంజనేయ చనిపోవడానికి కారణం కానీ, అట్లాగే ఆ అతని శవానికి పోస్ట్ మార్టం జరిపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మరి బాధిత కుటుంబానికి విషయం తెలపాల, అది కనీస బాధ్యత. అది పోలీసులు చేయాలా, ఆసుపత్రి వాళ్ళు కూడా చేయాలా. ఆ ఇద్దరు కూడా చేయకపోవడం, అదేవిధంగా శవాన్ని తీసుకురావడానికి కూడా మరి బాధిత కుటుంబమే డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి అంబులెన్స్లో తీసుకురా వచ్చే పరిస్థితి ఈరోజు ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మరి బాధిత కుటుంబాన్ని పరామర్శించాలని మేము మానవ హక్కుల వేదికగా ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తున్నాం.
చనిపోయినాడు. నాకు
నీ పేరేం? నీ పేరు?
నా పేరు రామంజీ. మా నాన్న పేరు చిన్న ఆంజనేయులు. మా అమ్మ ఈరమ్మ. మా నాన్న దేవరగట్టుకు వెళ్ళి చనిపోయినాడు అక్కడ తొక్కలీసులో.
చెప్పు.
ఇక్కడ మేము ఆలూరుకు పోయి తీసుకొని వచ్చుకున్నాము. ఇక్కడ ఎవరు రాలేరు.
కుటుంబం.
అందుకని మేము పెద్ద దిక్కని కోల్పోయినాము, రోడ్డున పడినాము. మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాము. మా పేరు రామాంజనేయులు.